Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాము. నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. అతి శ్రేష్టమైన వాక్యము ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. ఏ త్రోవలో నడిస్తే మీకు ప్రయోజనమో, ఏ త్రోవలో నడిస్తే మీకు మేలో, ఏ త్రోవలో నడిస్తే మీకు క్షేమము, ఏ త్రోవలో నడిస్తే మీకు ఆశీర్వాదము, ఆ త్రోవలో దేవుడు మిమ్మల్ని నడిపిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. కనుక మీ మార్గాన్ని దేవునికి ఎప్పుడైతే అప్పగిస్తారో ఆ మార్గాన్ని సరళం చేసి ఆ మార్గంలో మీకు మేలు కలుగునట్లుగా, మీకు దీవెన కలుగునట్లుగా, మీకు క్షేమం కలుగునట్లుగా, మీకు ఆశీర్వాదం కలుగునట్లుగా దేవుడు చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. కనుక విశ్వాసంతో, నమ్మకంతో మీ మార్గాన్ని దేవునికి అప్పగించి దేవుడు ఏ మార్గం మీకు చూపిస్తున్నారో ఆ మార్గంలో ప్రయాణం చేసి శ్రేష్టమైన క్షేమకరమైన జీవితాన్ని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి తన యొక్క కృపలో మిమ్మల్ని భద్రపరచును గాక. amen. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మేము నడవలసిన త్రోవను మమ్మల్ని నడిపిస్తానని చెప్పి వాగ్దానం చేస్తావు కనుక దేవా, ఏ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా తమ మార్గాన్ని నీకు అప్పగించి ఏ మార్గంలో నువ్వు నడిపిస్తావో ఆ మార్గంలో ప్రయాణం చేసే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. amen.